లోకల్ హలో ఎవ్రివాన్ అందరికి ముందుగా ఒక మాట చెప్పారు ఎవెంట్ రోజున ఆర్ఎఫ్సి మెయిన్ గేస్ క్లోజ్ చేసాండి మీతో పాస్క్స్ ఉంటేనే అలాగే మీకు ఇచ్చిన పాస్క్స్లో క్యూఆర్ కోడ్ ఉంది దాన్ని స్కాన్ చేస్తే మీ అసైన్ ఎంట్రీ గేట్ చూస్తే ప్రతి ఒక్కరు ఇన్స్ట్రక్షన్స్ పాటించండి పోలీస్ వాళ్ళకి ఆన్ రోడ్ స్టాఫ్కి సపోర్ట్ చేయండి పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అందరూ ఎంత తక్కువ ట్రాన్స్పోర్టేషన్లో వస్తే అందరికి అంత ఈజీగా ఉంటుంది వీఆర్ ఆల్ కమిక్ టు స్పెషల్ ఇన్ని లెట్స్ మేక్ ఎట్ సేఫ్ అండ్ మెమరబల్ పర్ హెల్ పాస్పోర్ట్స్ లేకుండా కంపెట్పచ్చి మనకింకా చాలా ఎవరిస్ ఉంటూనే ఉంటాయండి వెబ్ సాయంత్రం కా అందరికీ ముందుగా ఓ మాట చెప్పారు ఎవెంట్ రోజున ఆర్ఎఫ్సీ మెయిన్ గేట్స్ క్లోజ్ చేసి ఉండే మీతో పాస్వర్డ్స్ ఉంటేనే అలాగే మీకు ఇచ్చిన పాస్వర్ట్స్లో క్యూఆర్ కోడ్ దాన్ని స్కాన్ చేస్తే మీ అసైన్ ఎంట్రీ గేట్ చూస్తే ప్రతి ఒక్కరు ఇన్స్ట్రక్షన్స్ పాటించండి పోలీస్ వాళ్ళకి ఆన్ గ్రౌండ్ స్టాఫ్కి సపోర్ట్ చేయండి పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అందరూ ఎంత తక్కువ ట్రాన్స్పోర్టేషన్లో వస్తే అందరికి అంత ఈజీగా ఉంటుంది విఆర్ ఆల్ కమింగ్ టుగెదర్ ఫర్ స్పెషల్ ఈని లెట్స్ మేక్ ఇట్ సేఫ్ అండ్ మెమరబుల్ ఫర్ ఎవ్రీ మౌ పాస్పోర్ట్స్ లేకుండా కవర్పడ్ వచ్చే మనకి ఇంకా చాలా ఇవి ఉంటూనే ఉంటాయి రేపు సాయంత్రం కా